తోట నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh Dairy Farm. చూడండి, మా దగ్గర ముప్పై ఆవులు అయితే pure top quality H F cross ఆవులు అయితే ముప్పై ఆవులు అమ్మకానికి ఉన్నాయి సార్. చూశారు కదా, ఇవన్నీ కూడా సేల్కి అయితే నా దగ్గర డైరీ ఫామ్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే మీరు డైరెక్ట్గా రావచ్చు, చూసుకోవచ్చు నా డైరీ ఫామ్కి. మా అడ్రస్ వచ్చి జగ్గంపేట రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, Rajesh Dairy Farm అండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మా కారు ఇచ్చి డ్రైవర్ని పంపిస్తాం. మీరు బస్ స్టాండ్కి వచ్చినా పర్లేదు, రైల్వే స్టేషన్కి వచ్చినా పర్లేదు, మీరు రావాల్సింది రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే చాలండి. చూడండి, ఈ టాప్ క్వాలిటీ ఆవులు అయితే మా దగ్గర ఉన్నాయి సార్. చూడండి, ముప్పై ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. చూసారు కదండి. మా దగ్గర అయితే ఇగో ప్రస్తుతానికి పచ్చగడ్డి అయితే అయిపోయిందండి, వరిగడ్డి అయితే మేపుతున్నాం. మీకు ఎటువంటి వాతావరణానికైనా ఏమి ఇబ్బంది లేదు. రెండు పూటలు ఉండి పాలు కూడా చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. చూడండి, మంచి నెంబర్ వన్ ఆవండి. ఇది ముప్పై లీటర్లు ఇస్తుంది సార్ పాలు. అలాగే ఇది కూడా ముప్పై లీటర్లు ఇస్తుంది. ఇది కూడా ఉదయం పదహారు, సాయంత్రం పదహారు ఇస్తుంది. ఇదైతే ఏంటంటే ఇంకా నెల టైం ఉందండి. ఇది పూటకు పద్దెనిమిది పద్దెనిమిది ఇస్తుందండి, ముప్పై ఆరు లీటర్లు ఇస్తుంది. చూడండి, ఇది కూడా ఏంటంటే టైం పది రోజులు పది పది అవుతుందండి, ఉదయం పది సాయంత్రం పది. ఇదిగోండి, నెల రోజులు టైం ఉన్నాయి. ఎవరికైనా కావాలితే ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే సరిపోద్ది. మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. ఒకసారి వచ్చి మా డైరీ ఫామ్ చూసి వెళ్ళండి సార్. చూసి మీకు నచ్చితేనే కొనుక్కోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకసారి వచ్చి డైరీ ఫామ్ చూడండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh Dairy Farm. చూశారు కదండి, మంచి హెవీ హెవీ సైజ్ అండి, హెవీ సైజ్ ఆవులు, మంచి టాప్ క్వాలిటీ ఆవులు అండి ఇవి. చూడండి, చూశారు కదా, ఈ హెవీ సైజ్ ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి. ఎవరైనా స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, ఎవరికైనా ఆవులు కలితే చూసి ఫోన్ చేయండి సార్.